పార్లమెంట్లో స్మోక్ అటాక్ చేసిన వాళ్ల అసలు ప్లాన్ వేరే ఉందా? పొగతో కలకలం అసలు స్కెచ్ కాదా? ఆత్మాహుతి దళంగా మారినట్టు నటించాలని ప్లాన్ వేశారా అంటే అవుననే సమాధానం వస్తోంది. పార్లమెంట్లో పొగను వెదజల్లి హడావిడి సృష్టించిన వ్యక్తులు మొదట ఆత్మాహుతి నాటకం ఆడాలని భావించారు. లేదంటే కరపత్రాలు విసరాలని అనుకున్నారు. చివరకు లోక్సభ ఛాంబర్లోకి దూకి రంగుల పొగతో కలకలం సృష్టించే నిర్ణయానికి వచ్చారు. అరెస్ట్ అయి తమ కస్టడీలో ఉన్న 5 నిందితులు ఈ విషయాన్ని వెల్లడించారని ఢిల్లీ పోలీసులు తెలిపారు. లోక్సభ ఛాంబర్లోకి దూకే ప్లాన్ చేయడానికి ముందు నిందితులు తమ సందేశాన్ని బలంగా పంపేందుకు ఇతర మార్గాలను అన్వేషించారు. శరీరానికి ఫైర్ ప్రూఫ్ జెల్ పూసుకుని నిప్పంటించుకునే ఆలోచన చేశారు. దానివల్ల తమకు ఎలాంటి హాని కలగకుండానే మీడియా దృష్టిని ఆకర్షించి సంచలనం సృష్టించొచ్చని అనుకున్నారు. తర్వాత ఆ ఆలోచన విరమించుకున్నారు. ఘటనకు సంబంధించిన సీసీటీవీ దృశ్యాలను పోలీసులు సేకరించారు. వారికి పాస్లు జారీ చేసిన బీజేపీ ఎంపీ ప్రతాప్ సింహ వాంగ్మూలాన్ని కూడా నమోదు చేయబోతున్నారు పోలీసులు. నిందితులు ఎవరెవరిని కలిశారు, ఏ ఏ ప్రాంతాల్లో కుట్రకు ప్లాన్ చేశారో ఆయా ప్రాంతాలకు నిందితులను తీసుకెళ్లారు పోలీసులు. ప్రధాన సూత్రధారిగా భావిస్తోన్న లలిత్ ఝాను త్వరలో రాజస్థాన్లోని నాగౌర్కు తీసుకెళ్లనున్నారు. సెల్ ఫోన్లను ధ్వంసం చేశారని లలిత్ చెప్పిన ప్రదేశంలో ఆధారాలు సేకరించనున్నారు. ఘటన తర్వాత ఝా ఢిల్లీ నుంచి రాజస్థాన్కు పారిపోయి ఆ తర్వాత పోలీసుల ముందు లొంగిపోయాడు. మరోవైపు నిందితులకు లోక్సభ పాస్లు సిఫార్సు చేసిన బీజేపీ ఎంపీ ప్రతాప్ సింహ స్టేట్మెంట్ను కూడా నమోదు చేయాలని భావిస్తున్నారు. లోక్సభలో కలకలం జరిగిన తీరుపై పార్లమెంట్ అనుమతితో సీన్ రీకన్స్ట్రక్ట్ చేసే ఆలోచన కూడా ఉన్నట్టు సమాచారం. లలిత్కు సహకరించిన మహేష్ కుమావత్, కైలాష్లకు క్లీన్ చిట్ ఇవ్వలేదని పోలీసులు తెలిపారు.